Welcome to MLT Telugu channel. KNRUHS Kaloji Narayana Rao University of Health సైన్స్కి సంబంధించి BSc paramedical and BPT admission తీసుకోవాలి అంటే ఖచ్చితంగా TS EAMCET ఉండాలా అని చెప్పి చాలామందికి ఉన్న డౌట్ అనమాట. ఉండాలా లేదా, అసలు నిజమా కాదా అనేది అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇది 2024-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఎవరైతే అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళకి యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఎవ్రీ ఇయర్ స్టూడెంట్స్కి వాళ్ళు ఏదన్నా ఇన్ కేస్ ఏదన్నా మార్పులు చేస్తున్నారు, చేంజెస్ చేస్తున్నారంటే వాళ్ళు ముందుగానే ఒక ఇన్ఫర్మేషన్ అయితే మనకు నోటిఫికేషన్ రూపంలో అయితే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి బీఎస్సీ నర్సింగ్కి సంబంధించి last year TS EAMCET or NEET ద్వారా అయితే భర్తీ చేస్తామని చెప్పి వాళ్ళు బిఫోర్ లాస్ట్ ఇయరే అన్నారు. కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ ఆ విధంగా చేయలేదు, కానీ లాస్ట్ ఇయర్ నుంచి అది స్టార్ట్ చేశారు. సో ఈ ఇయర్ కూడా బీఎస్సీ పారామెడికల్ అండ్ బీపీటీ వాళ్ళకి సంబంధించి TS EAMCET ద్వారా తీసుకోవాలనుకుంటే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోనే మనకు ఒక నోటిఫికేషన్ అయితే ఇస్తారన్నమాట. ఇన్ఫర్మేషన్ అనేది ముందు మేము TS EAMCET ద్వారా తీసుకోవాలనుకుంటున్నాం కాబట్టి మీరు TS EAMCET రాసిన వాళ్ళే, రాసి క్వాలిఫై ఉన్న వాళ్ళే మాకు ఎలిజిబుల్ అని చెప్పి వాళ్ళు ఇస్తారు. కానీ మనకి ఇయర్లో ఏ విధమైన నోటిఫికేషను రాలేదు కాబట్టి మీకు ఏ విధమైన డౌట్ అయితే అవసరం లేదు. ఓకే, ఓన్లీ బీఎస్సీ నర్సింగ్కి మాత్రమే వాళ్ళు TS EAMCET are neat ద్వారా అయితే భర్తీ చేస్తున్నారు కానివ్వండి, రిమైనింగ్ బీఎస్సీ పారామెడికల్ బీపీటీకి KNRUHS వాళ్ళు ఏ విధమైన ఎంట్రన్స్ క్వాలిఫై అయ్యి ఉండాలి అని అయితే వాళ్ళు ఇవ్వలేదన్నమాట. TS EAMCET అవసరం లేదు, వాళ్ళు కూడా ఏది కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయరు. ఓకే, ఇదైతే ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. కానీ ఇన్ కేస్ ఏమైనా చేంజెస్ ఉంటే నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. సో ఏదైనా కూడా అఫీషియల్గా ఇస్తే మాత్రమే నమ్మాలి, అన్అఫీషియల్గా కాదు. నేను ఎవ్రీ ఇయర్ కూడా దీనికి సంబంధించి అయితే చెప్తున్నానండి, ప్రతి ఒక్క అప్డేట్ చెప్తూనే ఉంటున్నాను. అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత కూడా వీడియో అయితే చేస్తున్నాను. మీరు కాలేజ్కి వెళ్ళేంత వరకు కూడా వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను ఇయర్ కూడా. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను.